Hi friends, తిరుమలలో...తలనీలాలు ఎందుకు సమర్పిస్తారు? దీని వెనక పురాణ కథేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఆలయంలో ప్రత్యేకత ఏంటంటే భక్తులు తమ కష్టాలను, కోరికలను విన్నపిస్తూ స్వామివారికి జుట్టు ఇస్తామని మొక్కుకుంటారు. అవి తీరిన తరువాత తిరుపతి ఆలయంలో స్వామివారికి తమ జుట్టుని సమర్పిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఇలా శ్రీహరికి వెంట్రుకలను మొక్కు తీర్చుకోవడం వెనుక ఒక కథ ఉంది. ఈ ఆలయంలో వెంట్రుకలను ఇవ్వడం ద్వారా కోరికలు నెరవేరుతాయని, అదే సమయంలో లక్ష్మీదేవి కూడా సంతోషిస్తుందని, సుఖ సంపదను ప్రసాదిస్తుందని విశ్వాసం. భారతదేశంలోని ప్రసిద్ధి దేవాలయాల్లో ఒకటి తిరుమల తిరుపతి ఆలయం. కలియుగ దైవంగా భావించి పూజించే వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం దేశం నుండి మాత్రమే కాకుండా విదేశాల నుండి కూడా భారీ సంఖ్యలో భక్తులు వస్తారు. స్వామి ఆలయం నిత్య కళ్యాణం, పచ్చతోరణం కనుల విందు చేస్తుంది. తిరుపతి వెంకన్న ఆలయం దేశంలోని అత్యంత ధనిక దేవాలయాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఎందుకంటే భక్తులు స్వామివారిపై తమ భక్తిని చాటుకుంటూ కోట్ల విలువైన కానుకలు సమర్పిస్తారు. స్థలం, డబ్బు, బంగారం సహా విలువైన వస్తువులు స్వామివారికి కానుకగా సమర్పిస్తారు. తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జుట్టు మొక్కు చెల్లించడం వెనుక ఒక పురాణం ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని 8.1% మంది సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ని చూస్తూ ఉంటే 91.9% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. ప్లీజ్ అండి, దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. లక్ష్మీదేవిని వెతుకుతూ అలసిన శ్రీనివాసుడు పర్వతం మీద విశ్రాంతి తీసుకుంటాడు. అప్పుడు వెంకటేశ్వరుడి మీద చీమల పుట్ట ఏర్పడుతుంది. అయితే వెంకటేశ్వరుడి వద్దకు ప్రతిరోజు ఒక ఆవు వచ్చి పాలు ఇచ్చి వెళ్ళిపోతుండేది. ఒకరోజు ఆవు చీమల పుట్టలో పాలు దారగా ఇవ్వడం చూసిన పశువుల కాపరి కోపంతో ఆవుపై దాడి చేస్తాడు.
ఆవుని కొట్టగా ఆ దెబ్బ పుట్టలో ఉన్న వెంకటేశ్వర స్వామికి తగిలి గాయపడ్డాడు. దీని కారణంగా శ్రీనివాసుడి తలపై గాయం ఏర్పడింది. తలపై గాయమున్న ప్రదేశంలో వెంట్రుకలు కూడా పడిపోయాయి. అప్పుడు తన గాయాన్ని చూసిన నీలాంబరి తన జుట్టుని కత్తిరించి వెంకటేశ్వరుని తలపై ఉన్న గాయం వద్ద పెట్టింది. అప్పుడు వెంకటేశ్వరుడి గాయం నయమైపోయింది. వెంకటేశ్వర స్వామి గాయం మానడంతో ప్రసన్నుడయ్యాడు. అప్పుడు స్త్రీకి జుట్టు చాలా ముఖ్యమని, జుట్టు మాత్రమే స్త్రీకి అందాన్ని పెంచుతుంది, నీవు నా కోసం నీ జుట్టుని త్యాగం చేశావు కనుక ఈ రోజు నుండి మీలాగే నా కోసం జుట్టుని సమర్పించే భక్తుల కోరిక నెరవేరుతుంది. అప్పటి నుంచి తిరుమల దేవస్థానంలో కేశఖండన ప్రారంభమై ఇప్పటికీ కొనసాగుతుంది. ఇక ఇదండి తిరుమలలో తలనీలాలు ఎందుకు సమర్పిస్తారో తెలుసుకున్నారనే భావిస్తున్నాను. ఆగండి, అప్పుడే వెళ్ళిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.